మనలో చాలా మందికి ఒక కామన్ ఫీలింగ్ ఉంటుంది. రోడ్ మీద పోలీస్ కనిపిస్తే ఏదో ఒక టెన్షన్, తప్పు చేసినా చేయకపోయినా ఏం అడుగుతాడో అనే భయం. అలాంటిది లా చదువుతున్న ఒక స్టూడెంట్ ని పోలీస్ ని దూషిస్తే పరిస్థితి ఎలా ఉంటుందో ఊహించండి. ఇటీవల చెన్నైలో జరిగిన ఒక ఘటన ఇప్పుడు సోషల్ మీడియాలో పెద్ద చర్చకే కారణమైంది. law స్టూడెంట్ కదా, చట్టం అంటే ఏంటో తెలిసిన వాడే కదా, మరి పోలీసుతో అలా ఎందుకు ప్రవర్తించాడు, అసలు తప్పు ఎవరిది అనే ప్రశ్నలు అందరి మనసులో తిరుగుతున్నాయి. ఈ సంఘటన క్రిస్మస్ రోజు రాత్రి జరిగింది. చెన్నై ఎంకేబీ నగర్ పరిధిలో కొంతమంది యువకులు రోడ్డు మీద కేక్ కట్ చేస్తూ సెలబ్రేట్ చేస్తున్నారు. ట్రాఫిక్ కు ఇబ్బంది కలుగుతుంది. అదే సమయంలో అక్కడికి వచ్చిన పోలీసులు ఇలా రోడ్డు మీద చేయకండి, పక్కకు వెళ్ళండి అని చెప్పారట. మొదట చిన్న మాటలతో మొదలైన వాదన క్షణాల్లో పెద్ద గొడవగా మారింది. అక్కడున్న 24 ఏళ్ల law స్టూడెంట్ ఆంధ్రప్రదేశ్ కు చెందినవాడు, చెన్నైలో లా చదువుతున్నాడు. పోలీసుతో మాటల తూటాలు పేల్చాడని ఆరోపణ. పోలీసు చెప్పిన ప్రకారం ఆ స్టూడెంట్ అనుచిత పదాలతో దూషించడమే కాకుండా దాడి చేయడానికి కూడా ప్రయత్నించాడట. పార్టీ మోడ్ లో ఉన్న యువకులకు పోలీస్ జోక్యం నచ్చలేదు. అదే సమయంలో పోలీస్ కూడా ఇది తమ డ్యూటీ అని గట్టిగా నిలబడ్డారు. అక్కడే పరిస్థితి పూర్తిగా చేజారిపోయింది. దీని వెంటనే పోలీసులు కేసు నమోదు చేశారు. పోలీస్ విధులకు ఆటంకం కలిగించడం, దూషించడం, దాడికి ప్రయత్నించడం వంటి ఆరోపణలతో law స్టూడెంట్ పై కేసు పెట్టారు. ప్రస్తుతం ఇన్వెస్టిగేషన్ కొనసాగుతుంది. ఇంకా పూర్తి ఇన్ఫర్మేషన్ బయటికి రావాల్సి ఉంది. కానీ ఒక విషయం మాత్రం క్లియర్, లా చదువుతున్న విద్యార్థి పోలీస్ కేసులో ఇరుక్కోవడం అతని భవిష్యత్తుపై పెద్ద ప్రభావమే చూపుతుంది. ఇక్కడ ఒక మానవ కోణం కూడా ఉంది. కోర్టులో వాదించాల్సిన వయసులో పోలీస్ స్టేషన్ చుట్టూ తిరగాల్సిన పరిస్థితి, అతని కుటుంబం పరిస్థితి ఏంటి, అతని కెరీర్ పై ఇది ఎంత ప్రభావం చూపిస్తుంది, ఇవన్నీ ఆలోచిస్తే ఒక క్షణం ఆగ్రహం జీవితాన్ని ఎక్కడికి తీసుకెళ్తుందో అర్థమవుతుంది. ఈ ఘటనపై సోషల్ మీడియాలో రెండు వర్గాలుగా చర్చ నడుస్తుంది. కొందరు అంటున్నారు law స్టూడెంట్ అయినా తప్పు తప్పే, పోలీస్ ని గౌరవించాలి. మరికొందరు అంటున్నారు పోలీస్ కూడా యువకులతో సహనంగా వ్యవహరించాలి అని చెప్పేసి. సో నిజం ఏంటంటే భావోద్వేగాల కంటే చట్టం ముఖ్యం. తప్పు ఎవరిదైనా అది చట్టపరంగా నిరూపించాల్సిందే. ఇదే సమయంలో మరో కేసులో law స్టూడెంట్ పోలీస్ పై ఆరోపణలు చేసిన ఉదాహరణలు కూడా ఉన్నాయి. అంటే పోలీస్ యూత్ మధ్య సంబంధాలు ఈ రోజుల్లో చాలా సున్నితంగా మారాయి. ఒకవైపు యువతతో ఓవర్ కాన్ఫిడెన్స్, మరోవైపు పోలీస్ పై ఉన్న ఒత్తిడి, ఈ రెండు కలిస్తే ఇలాంటి సంఘటనలు జరుగుతున్నాయి. ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఒకటే, లా చదవడం గర్వం కాదు, అది ఒక బాధ్యత. చట్టం గురించి తెలిసిన వాడు చట్టాన్ని మరింత గౌరవించాలి. అదే సమయంలో పోలీస్ కూడా పరిస్థితిని చల్లార్చే విధంగా వ్యవహరించాలి. ఇద్దరు తమ హద్దులు దాటితే చివరికి నష్టం సమాజానికి. చట్టం ఎవరికి మినహాయింపు ఇవ్వదు. లా చదివిన వాడైనా, లా అమలు చేసే పోలీస్ అయినా నియమాలు అందరికీ ఒకటే. మీకు ఈ సంఘటనపై ఏమనిపించింది? law స్టూడెంట్ తప్ప, పోలీస్ విధానం తప్ప? మీ అభిప్రాయాన్ని కామెంట్లో చెప్పండి. ఇలాంటి నిజ సంఘటనల కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఇంకా ఈ వీడియోని లైక్ చెప్తే త్వరగా లైక్ చేసి షేర్ చేయండి.